Into this uh, debate.
Thank you very much Sudhakar Sharma గారు. ఈ రోజు ప్రస్తుతం మనం అనుకుంటున్నాం టూ థౌజండ్ ఎయిట్లో వెళ్ళిన Nimisha Priya two thousand eighteen seventeen eighteen బిట్వీన్లో అక్కడ ఒక నేరానికి పాల్పడ్డదన్నుగా, అది కూడా నిరూప అది ఎట్లా నిరూపించారు అనేది మనకు వెళ్తే మాత్రం చాలా అనేక సమస్యలు అక్కడ ఎదురుతున్నాయి. కాకపోతే ఏంటంటే అల్ అమాన్ మెడికల్ కాలేజ్ సనాలో యుద్ధ భూమిగా ఉన్న సనా ప్రాంతంలో ప్రత తన సేవలను అందిస్తూ ప్రతి క్షణం క్షణం ఒక మనిషిని జీవితాలను కాపాడుకుంటూ వస్తున్న ఈ నిమిష ప్రియ ఈరోజు తన ప్రాణానికి సంబంధించిన ముప్పు వచ్చినప్పుడు ఈరోజు తన ప్రాణానికి సంబంధించిన తన భారతదేశ పౌరులకు, తన భారతదేశ ప్రభుత్వానికి కోరుతున్నది ఒకటే, నేను కనుక శిక్ష, నేను ఏ నేను ఏ తప్పు చెయ్యలేదు, అయినప్పటికీ ఈరోజు నా మీద శిక్ష వేస్తున్నారు అని చెప్తున్నారు. ఈ విషయంపై మనం ఒక్కసారి బుర్రా అభినవ్ గారి దగ్గరికి వెళ్దాం. అభినవ్ గారు, ప్రస్తుతం ఈ విషయంలో as a civil liberties committee నాయకులుగా మీరేమంటారండి? ఎట్లా విశ్లేషిస్తారు ఈ విషయంని? సార్, మీ ఫోన్ అన్మ్యూట్ చేయండి sir please, and just stop your vehicle also sir, I'm requesting you personally. Sir, me phone unmute చేయండి సార్. అభినవ్ గారు, అనుభవ్ గారు, అనుభవ్ సారీ అభినవ్ అభినవ్ గారు అభినవ్ గారు
యా యా నమస్తే Jameel గారు నమస్తే.
sir, అయ్యా go ahead sir, go ahead sir.
చేస్తాను. మొదటగా నిమిషకు విధించినటువంటి ఉరిశిక్షను రద్దు చేయాలని భారతదేశ ప్రభుత్వము వెంటనే స్పందించి ఆ చొరవ చేసి ఆమెను ఉరిశిక్ష నుంచి విడిపించడానికి ప్రయత్నం చేయాలని, ఆమె వచ్చినటువంటి కేరళ రాష్ట్ర ప్రభుత్వం కూడా అందుకోసం చొరవ చేయాలనేది ఈ సందర్భంగా నేను చేస్తూ ఆమెకు నా సపోర్ట్ ఇస్తున్నాను.
Thank you sir.
నిమిష లాంటి వాళ్ళు, ముఖ్యంగా ఆమె నర్సుగా ఉంది, మెడికల్ ఫీల్డ్లో సేవలు అందిస్తున్నది. అలాంటి వాళ్ళు కేరళ రాష్ట్రం నుంచి ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షలాది మంది ఉన్నారు.
Absolutely right sir.
ఇది నిమిషాది ఒక ఒక మోసగాడిని నమ్మి వాడిని రాష్ట్రం దాకా తీసుకొచ్చి వాడిని నమ్మి పెట్టుబడులు పెట్టుకొని వ్యాపారాలు చేసి స్నేహం చేసి విశ్వసించినందుకు ఆమె ఒక సింగిల్ ఉమెన్గా అక్కడ మిగిలిపోవడము, భారతదేశానికి భర్త దగ్గరికి రాలేని పరిస్థితి, భర్త ఆమె దగ్గర వెళ్ళలేనటువంటి ఒక అననుకూల పరిస్థితిలో నమ్మించి వంచించినటువంటి ఒక వంచకుడి చేతిలో ఆమె ఎన్ని రకాల చిత్రహింసలు పడిందో మనకు తెలిసింది.
Yeah
అయితే భారతదేశం నుంచి, ముఖ్యంగా కేరళ రాష్ట్రం నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉపాధి కోసం వెళ్ళినటువంటి మహిళలు చాలా ఎక్కువ శాతం. అక్షరాస్యత కేరళ రాష్ట్రంలో ఎక్కువ అని చెప్పి మనం చాలా గొప్పగా చెప్తాము. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉపాధిని వెతుక్కుంటూ వలస వెళ్ళేటటువంటి వాళ్ళ టెక్నికల్ అయినా, నాన్ టెక్నికల్ అయినా, స్కిల్డ్ అయినా, అన్స్కిల్డ్ అయినా, ఉమెన్ అయినా, మెన్ అయినా, ఆడ మగ తేడా లేకుండా, వర్గాల తేడా లేకుండా ఇతర దేశాలకి ఉపాధి కోసం వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ సరైన ఉపాధి కానీ, సరైనటువంటి పేమెంట్ కానీ రక్షణ కానీ ఉద్యోగ రక్షణ లేకపోవడం వల్ల కావచ్చు చాలా మంది అక్కడికి వెళ్తున్నారు. వెళ్ళినటువంటి చోట గల్ఫ్ దేశాల్లో కానీ అమెరికా లాంటి దేశాల్లో కానీ మహిళను ఎక్కడ చూసి పోయినా కూడా ఒక లైంగిక వస్తువుగా చూసేటటువంటి సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా ఉంది. అది ఏ మతాచారాలు నమ్మే వాళ్ళైనా, ఏ పాలక వర్గాలు ఉన్నా, ఎలాంటి రాజ్యాంగాలు ఉన్నా కూడా మహిళల్ని లైంగికంగా వేధించడము, అణిచేయటము, తిరగబడితే భౌతికంగా దాడి చేయడం, అవసరమైనంత అంతమొందించడం అనేటటువంటి సంస్కృతి ఉంది. ఆ మహిళ అయినందువల్ల ఇంకెక్కువ వేధింపులకు బలైనట్టు మనకు అర్థమవుతున్నది. ఆ కాబట్టి అక్కడ ప్రభుత్వం తనకున్నటువంటి చట్టాలను, అంటే తను అక్కడ న్యాయపరమైనటువంటి సహకారం అందలేదు, న్యాయ పోరాటం చేస్తున్నప్పుడు సరైనటువంటి సహకారం అందక, న్యాయ సహాయం అందక కోర్టుల ద్వారా తప్పుడు కేసుల్లో పెద్ద పెద్ద తీవ్రమైనటువంటి నేరాలకు బలవుతున్న అమాయకులు బలవుతున్నట్లు సంస్కృతి కూడా భారతదేశంలో ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది. సరైన న్యాయ సలహా న్యాయ సహాయం అందించేవాడు, ఇంటర్ప్రిట్ చేసేవాడు డబ్బులు ఏదో రకంగా ప్రలోభ పెట్టి పెద్ద పెద్ద నేరగాళ్లను కూడా ఆ తప్పించే విధానాలు ఉన్నాయి చట్టాల్లో ఉన్న లొసుగులను ఉపయోగించుకుని. కానీ అన్యాయంగా బలైనటువంటి వాళ్ళని, జైల్లో నిర్బంధించినటువంటి వాళ్ళని వేలాది మందికి ఒక న్యాయ సహాయాన్ని అందించి, స్వచ్ఛందంగా న్యాయ సహాయాన్ని అందించి బాధితుల్ని విడిపించడం లోపల ఎక్కడో పౌర సమాజం నుంచి సరైనటువంటి స్పందన లేదు. మన దేశంలో ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినటువంటి అడ్వకేట్స్ విదేశాల్లో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద స్కాముల్లో, ఆ హత్యాకాండాల్లో, మారణకాండాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళను కూడా విడిపించినటువంటి గొప్ప పేరుగాంచినటువంటి అడ్వకేట్స్ కూడా ఉన్నారు. వాళ్ళ భారతదేశ పౌరులుగా భారతదేశ మహిళ పట్ల జరుగుతున్న అన్యాయమైనటువంటి వాళ్ళు చొరవ చేసి వాదించాల్సింది ఉండే. కానీ ఇప్పటికైనా మన దే మన దేశ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చొరవ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి ఎందరో నిమిషాలు మనము సోషల్ మీడియా వచ్చిన తర్వాత చూస్తున్నాం, వాళ్ళ మీద వేధింపులు ఎట్లా జరుగుతున్నాయి, గృహహింసకు ఎట్లా బలవుతున్నారు, గృహాల్లో నిర్బంధిస్తారు. ఉపాధి కోసం కుటుంబాలను వదిలి పిల్లల్ని వదిలి వెళ్తున్నటువంటి మహిళల మీద ఎలాంటి వేధింపులు జరుగుతాయి, ఎలాంటి భౌతిక దాడులు జరుగుతాయి, ఎట్లాంటి చిత్రహింసలు జరుగుతాయి. వాళ్ళు వదిలినటువంటి ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్న దేశాల నుంచి
Sixty-one to one main road.
అభివృద్ధి చెందుతున్న దేశాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళ మీద చిన్నచూపు, అనేక రకమైనటువంటి ఈ చిన్న చూపుల వల్ల వాళ్ళను అనేక రకమైన చిత్రహింసలకు బలవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఈరోజు నిమిష ఒక ప్రతినిధిగా ఇట్లాంటి లక్షలాది మంది ప్రజలకు ప్రతినిధిగా ఉంది. కాబట్టి ఇట్లాంటి వాటిని మన దేశ పౌరు, మన దేశ యొక్క పరువు, మన దేశానికి సంబంధించినటువంటి భారత మహిళ యొక్క ఆ అస్తిత్వము ఇలాంటి అన్యాయానికి బలవుతున్నప్పుడు ఆ అస్తిత్వాన్ని నిలబెట్టడం కోసం, ఆ గౌరవాన్ని రక్షించుకోవడం కోసము, భారతదేశ యొక్క ప్రతిష్టను నిలపడం కోసము, నిమిషను రక్షించడం కోసము మన కేంద్ర ప్రభుత్వము వెంటనే చొరవ చేసి ఆమెను
G P S signal lost.
Right,
విడిపించడానికి సీరియస్ ప్రయత్నం చేయాలి. ప్రభుత్వాలు స్వయంగా వాళ్ళకు వాళ్ళే స్పందించి చేసేటటువంటి పరిస్థితి లేదు. ఈ దేశ పౌరులుగా, ప్రజాస్వామికవాదులుగా, హక్కుల కార్యకర్తలుగా, మానవతావాదులుగా మనమంతా కూడా ఒక ఐక్యమైనటువంటి గొంతును వినిపించి ఇక్కడ నుండి ప్రభుత్వాన్ని మనం స్పందించజేయగలిగితే, ప్రభుత్వంకి మనం విన్నపించడం కానీ, ఒత్తిడి చేయడం కానీ, అక్కడ వాళ్ళు కదిలేటట్టు చేయడం అనేటటువంటి పౌర సమాజంగా మనం చేసినట్టయితే, ఎట్లయితే కేరళ ప్రజలకు ఎట్లా డబ్బులు పోగేసిరో అట్లా ఒక గొంతుని, ఒక బలమైన గొంతును ఆమెకు మద్దతుగా మనం వినిపిస్తూ ప్రభుత్వాన్ని కదిలేటట్టుగా చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని అందరూ కూడా మహిళా సంఘాలు కానీ, పౌర సమాజంలో ఉన్నటువంటి అన్ని వివిధ అస్తిత్వాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ విషయంలో కదలాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.
Yes. Yes sir. Right రైట్ సార్. అభినవ్ గారు, మరొకసారి మీ వద్దకు వస్తానండి. అప్పటిదాకా మరొకసారి జయ.